Hello all, welcome to my channel. So ఈరోజు నేను సింపుల్గా గీ రైస్ చేశాను అనమాట. సో యాక్చువల్గా ఇది షార్ట్ వీడియో లాగా పెడదాం అనుకున్నా, కానీ టైమ్స్ I mean సరిపోలేదు ప్రాసెస్కి షార్ట్ వీడియోలో పెట్టేకి. సో ఇది ఎలా అంటే చాలా సింపుల్ అనమాట. మనం ఏ రోజైనా మసాలా కర్రీస్ కానీ ఏమైనా పప్పు కానీ దాల్ పప్పు చేస్తా కదా, ప్లెయిన్ దాల్ పప్పు అలా చేసినప్పుడు ఇట్లా నేను లంచ్కి ఇట్లా గీ రైస్ చేస్తాను అనమాట. సో ఈరోజు నేను మార్నింగ్ చపాతీకి పన్నీర్ కర్రీ చేశాను. సో ఆ కర్రీలో కూడా ఈ కాంబినేషన్ బాగుంటుంది కదా అనేసి ఈరోజు లంచ్కి మేము గీ రైస్ చేసాము అనమాట. So it is so yummy. పిల్లలకి పెడుతున్నాను, పిల్లలైతే బాగా కడుపు నిండా తిన్నారు, వాళ్ళకైతే నచ్చిందనమాట. అబ్బా సరిపోయింది అయితే బాగుందా?
బాగుంది కానీ సూపర్.
సూపర్ ఉందా? ఇప్పుడు ప్రాసెస్ చూసేసేయండి. చాలా సింపుల్, ఇంట్లో మనకున్న ఐటమ్స్తోనే అయిపోతుంది. సో జస్ట్ ఫస్ట్ వచ్చేసి గీ రైస్ కాబట్టి మనం ఫస్ట్ గీ యాడ్ చేయాలి. నేను యాక్చువల్గా ఒక పావు గ్లాస్కి వేసాను అనమాట. మీకు వాటర్ వేసేటప్పుడు ఆ గ్లాస్ కూడా చూడండి ఎంత అనేసి. ఆల్రెడీ నేను బియ్యం కూడా నానేసి పెట్టాను, ఒక హాఫ్ అన్ అవర్ నార్మల్ రైస్తోనే చేశాను అనమాట. తర్వాత గీ రైస్ కాబట్టి ఫుల్ గీ వేయకోకుండా కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే మనకు ఎగుటు రాదనమాట, తినేటప్పుడు హెవీ అనే ఫీలింగ్ రాదు. సో నేను ఒక గ్లాసుకి త్రీ స్పూన్స్ గీ వేసి తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసాను అనమాట. సో ఆయిల్ వేసిన తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఏంటి చెక్క లవంగము అల్లి అన్ని స్పైసెస్ అన్నీ, జీలకర్ర జీలకర్ర బదులు సోంపు ఉంటే సోంపు వేసుకోవచ్చు, నేను సోంపు వాడను అనమాట ఇంట్లో, అందుకని అది వేయలేదు. తర్వాత బిర్యానీ ఆకు, ఓకే బిర్యానీ ఆకు వేసేసి చెక్క లవంగం జీలకర్ర తర్వాత బిర్యానీ ఆకు వేసేసి అవి కొంచెం అలా వేసిన తర్వాత తర్వాత ఆనియన్ ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. తర్వాత జస్ట్ ఉన్న టేస్ట్కి ఒక రెండు పచ్చిమిర్చి, మీరు కొంచెం కారం ఎక్కువ తింటారు అని అంటే ఇంకో టూ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, టూ చిల్లీస్ కూడా. నేను జస్ట్ ఒక వన్ పచ్చిమిర్చి వేసాను అంతే, ఎందుకంటే పిల్లలు మరీ ఎక్కువ కారం ఉన్నా తినలేరు కాబట్టి చూసుకొని వేసుకో వేసుకున్నాను నేను. ఓకే, మాకైతే కరెక్ట్గా సరిపోయింది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓకే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కాజు కాజు వేసుకోవాలన్నమాట. చాలా తొందరగా అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది. నేను బెంగళూరుకి వచ్చి తొందరగా నేను బెంగళూరుకి వచ్చిన తర్వాత ఈరోజే చేస్తాను యాక్చువల్గా. సో తర్వాత కాజు, మా ఇంట్లో కాజు బాగా తింటాం కాబట్టి పిల్లలందరూ, నేను, మా ఆయన అందరూ బాగా ఇష్టపడతారు కాబట్టి కాజు కొంచెం బాగానే వేసుకుంటాం. నేను పీసెస్ లాగా వే I mean ఓ మొత్తం కాజు కాజు వేయను, పీసెస్ చేసి వేస్తాను అనమాట. సో కాజు అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం రెడ్గా అయిన తర్వాత మనం ముందుగా నానేసుకుంటాం కదా బియ్యము, ఆ రైస్ వేసేసేయండి. ఓకే, రైస్ వేసేసి ఒక గ్లాసు నార్మల్ మీరు వేసుకున్న మెజర్మెంట్ కంటే ఒక హాఫ్ గ్లాస్ తక్కువ వేసుకోండి, ఎందుకంటే కొంచెం రైస్ పొడి పొడిగా ఉంటే బాగుంటుంది కదా అందుకు. నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. నేను ఎన్ని వేస్తున్నాను అంటే త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను అనమాట.
సో ఒక గ్లాస్ కన్నా కొంచెం గోపురం లాగా వేసాను అనమాట. గోపురం లాగా వేసి కొంచెం ఎక్కువే వేసాను, అందుకని త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను. లాస్ట్లో సాల్ట్, మళ్ళీ లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే అప్పుడు మనకి బాగా పొడి పొడిగా చాలా బాగుంటుంది అనమాట. సో కుక్కర్ అంతా పెట్టేశాను, సిమ్లో పెట్టేశాను అంతే. విజిల్ ఒకటి లేదంటే ఒకటి ఒకటి ఒక విజిల్ రానిచ్చండి అంతే, ఎక్కువ కూడా అవసరం లేదు. సిమ్లోనే చేశాను అనమాట. సో ఇలాగా అవుతుంది తను గీ రైస్ అనేది ఇలా అవుతుంది మనకు ఫైనల్గా. చాలా బాగుంటుంది, పొడి పొడిగా, పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారనమాట. సో ఎప్పుడైనా పప్పు కానీ దాల్ అలా వేసుకున్నప్పుడు మీరు ఇలా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మసాలా కర్రీస్ లైక్ కూర్మా అలా చేసుకుంటారు కదా, కూర్మా కానీ మసాలా కర్రీస్ కానీ ఏమైనా పన్నీర్ కర్రీస్ రెసిపీస్ కానీ, తర్వాత దాల్ పప్పు అయితే చాలా మంచి.